ఇది వంద శాతం పూర్తయిన భవనం టవర్ అండి, చూడొచ్చు మీరు. అలాగే ఈ కిటికీస్ కూడా ఈ మస్కిటో మెట్స్ కూడా పెట్టేశారండి, చూడొచ్చు మీరు. అలాగే ఫ్యాన్స్ కూడా పెట్టేశారండి. ఏసీ ఇంటీరియర్ వర్క్ కూడా పూర్తయిందండి మొత్తం, చూడొచ్చు మీరు. తలుపులు కూడా పెట్టేశారనమాట, గుమ్మాలు కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. ఇవి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అండి. ఇటువైపు చూసుకోవచ్చు మీరు, వాష్రూమ్ ఉంది లోపల. వంద శాతం పూర్తయిపోయిన హౌస్ అండి ఇది, చూడొచ్చు మీరు. ఏసీలు, సీలింగ్ లైట్లు అన్నీ బిగించేశారు. ఇంటీరియర్ వర్క్ కూడా పూర్తయిపోయింది. చూడొచ్చు ఈ రూమ్ కూడా ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి రూమ్ అయితే. ఈ లైట్స్ కానీ సీలింగ్ కానీ చాలా అద్భుతంగా ఉందండి. దీన్ని చూడొచ్చండి, ఈ మస్కిటో మెష్ కూడా వేస్తారనమాట. కర్టన్స్ కూడా వేసేసి ఉన్నాయి రూమ్స్కి. ఇక్కడ నుంచి చూడండి, వంద శాతం పూర్తయిన టవర్ అండి ఇది. మొత్తంగా స్విచ్ బోర్డ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట, చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి చూడండి మొత్తం మీకు క్లారిటీగా కనిపించిద్ది, చాలా బాగుందండి. ఇక్కడ నుంచి మనం బాల్కనీకి వెళ్ళే దారిలో కూడా ఈ డోర్స్ కూడా పెట్టేశారనమాట. సీలింగ్ లైట్స్ కూడా చూడొచ్చు, చాలా అందమైన లైట్స్ అయితే పెట్టారండి. అలాగే ఇది మొత్తం చూడండి, ఇది వచ్చేసి మనకి పూజా రూమ్ అండి. అలాగే ఇక్కడ చూడొచ్చు ఎల్ఈడి లైట్స్ ఇవి కూడా పెట్టారనమాట, ఎల్ఈడి స్క్రీను మొత్తం కాలింగ్ ఆప్షన్ అదంతా దానిలో ఉందన్నమాట. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, ఏసీస్ కూడా బిగించేశారు. అలాగే చాలా అందంగా ఉందండి ఇదైతే, చూడొచ్చు. మొత్తం స్విచ్ బోర్డులు కూడా బిగించేసి ఉన్నాయండి మొత్తంగా. అలాగే ఇదిగోండి ఈ కిటికీలు కానీ ఇవన్నీ అయిపోయినాయి. ఇక్కడ కూడా సీలింగ్ కూడా చూసారు కదండి, చాలా అందంగా ఉంది. వంద శాతం పూర్తి పూర్తి చేశారండి ఈ టవర్ అయితే, చూడొచ్చు మీరు.
అలాగే ఇక్కడ నుంచి చూసుకోవచ్చండి మీరు, జడ్జి భవనాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇది వెలగపూడిలోకి ఊర్లోకి వెళ్ళే రోడ్డు అండి. చూడొచ్చు ఇక్కడ నుంచి ఎంత అందంగా ఉందో. వెనకమాల వచ్చేసి ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ టవర్స్ అండి. అవి కూడా మనం లోపలికి వెళ్ళి చూపించామన్నమాట. ఇక్కడ నుంచి ఐఏఎస్ భవనాలు కూడా బాగా కనిపిస్తున్నాయండి, చూడొచ్చు. ఈ వ్యూ కూడా చాలా బాగుందండి. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఈ పెయింటింగ్లు కూడా పూర్తయిపోయినాయి అన్నమాట. మనం వంద శాతం పూర్తయిన బిల్డింగ్ లోపలికి వచ్చి చూపిస్తున్నామండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అయితే చేయండి. చూడొచ్చండి ఎంత అందంగా ఉందో మొత్తం. ఇది కూడా ఒక రూమ్ అండి, చూడొచ్చు. పెయింటింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి పెయింటింగ్స్ కూడా. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి, చూడొచ్చు మీరు. మొత్తం ఇది వాష్రూమ్ దగ్గర కూడా పూర్తి అయిపోయింది అనమాట. లైట్స్ కూడా పెట్టేశారు లోపల. లోపలైతే చాలా అందంగా ఉందండి. అలాగే డోర్స్ కూడా చూడొచ్చు మీరు. అటువైపు ఒక వాష్రూమ్ అండి. అలాగే ఇంకో ఫ్లోర్కి కూడా వెళ్ళి చూపిస్తా అండి మీకు, అది కూడా చూడండి ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది. ఎదురు మనం ఇందాడ వెళ్ళిన టవర్ అండి. ఏసీలు కూడా చూసారు కదండి, పెద్ద పెద్ద ఏసీలు అయితే పెట్టారండి. అలాగే దీనికి కూడా బయట వైపు పనులు పూర్తయినాయండి, లోపల వైపు కూడా చేస్తున్నారు ఈ పెయింటింగ్ పనులు కానీ టైల్స్ వర్క్ అన్నీ.